బాలకృష్ణ విజయ్ దేవరకొండ మంచులక్ష్మి ఇలా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన ఇరవై ఐదు మందిని అరెస్ట్ చేయాలని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ ఇవాళ డిమాండ్ చేశారు పోలీసులు అరెస్ట్ చేయకపోతే సుప్రీంకోర్టుకు వెళ్తానని హెచ్చరించారు ప్రకాష్ రాజ్ లాగా తప్పు చేశాను క్షమాపణలు అడిగి వాటి మీద ఎంత సంపాదించారో అంతా పంచాలన్నారు ఇప్పుడు విజయ్ బిలో ఆయన శ్లోక చదివా మన అన్న దేవరకొండ చెప్తే నేను ఇమీడియట్ గా ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుంటాను అలాగే బాలకృష్ణ మంచు లక్ష్మి అట ఇలాంటి వారు ఇరవై ఐదు మంది ఇప్పుడు అరెస్ట్ అవబోతున్నారు ఒకవేళ పోలీసులు వాళ్ళ దగ్గర పొలిటీషియన్స్ డబ్బులు తీసుకొని అరెస్ట్ చేయకపోతే వారందరినీ సుప్రీం కోర్టుకి నేను నడిపిస్తా ప్రకాశ్ రాజు లాగా మీరు కూడా తప్పైంది అని ఓపెన్ అపాలజీ చెప్పినంత వరకు రెండు మీరు సంపాదించిన డబ్బు కోటి రూపాయలు అయితే కోటి పది రోడ్లైతే పది కోట్లు తొమ్మిది వందల ఎనభై కో ఎనభై మంది ఆత్మహత్యలు చేసుకున్నారు అంటే వారిని మీరు నరహత్య చేశారు మీ ఇన్ఫ్లుయెన్స్ మీ మిమ్మల్ని ఎంతో ఫాలో అవుతున్న ఈ ఫాలోవర్సు మీరు ఇచ్చారు గిఫ్ట్ ఇదేనా మానవత్వం లేదా దైవత్వం లేదా రాక్షసులాగా వాళ్ళ జీవితాల్ని మీరు దోచుకోవడమేనా ఎండ్ ఆఫ్ ద డే మీకు మిగిలింది ఏంటి ఆత్మకు శాంతి కావాలా మనసుకు రక్షణ కావాలా నెమ్మది కావాలా ఫ్యూచర్ మంచి పేరు కావాలా లేదా చరిత్రహీనులుగా మిగిలిపోవాలా ఆలోచించండి డెబ్బై రెండు గంటల టైం మీకు ఇస్తున్నాను